నమస్తే, welcome to N Today News.
Good evening అండి. I'm Doctor PS Sudhakar, Deputy Educational Officer, Nuzvid. ఈరోజు మా గౌరవ పాఠశాల విద్యాశాఖ మంత్రి గారు మరియు కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు ఆదేశాల మేరకు రాష్ట్రంలో అన్ని మండలాల్లో జరుగుతున్నట్టుగానే మన చాట్రాయి మండలానికి సంబంధించి పురుషులకు సంబంధించిన క్రికెట్ పోటీలు చిన్నంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణంలో, అదేవిధంగా మహిళలకు సంబంధించినటువంటి త్రోబాల్ పోటీలు చాట్రాయి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎంఈఓ 1 అండ్ 2 వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు. ఆ క్రీడలను పర్యవేక్షించే భాగంలో ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ నాలుగు క్లస్టర్స్ నుంచి నాలుగు టీములు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి క్రికెట్లో భాగంగా. ఈ క్రికెట్లో పార్టిసిపేట్ చేసినటువంటి ఈ టీచర్స్ అందరిలో కూడా 16 మందిని వాళ్ళ యొక్క ప్రతిభ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ 16 మందిలో కూడా ఆరుగురు ఎస్జిటి సెక్షన్ నుంచి, నలుగురు స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజెస్ నుంచి, నలుగురు స్కూల్ అసిస్టెంట్స్ సబ్జెక్ట్స్ నుంచి, ఒక పీఈటీ are PD, ఒక హెచ్ఎం ఆర్ ఎంఈఓ, మొత్తం 16 మంది సభ్యులు ఉంటారు. గేమ్ ప్రాతిపదిక కూడా వాళ్ళకి నలుగురు ఫ్రంట్ లైన్ బ్యాట్స్మెన్లు, నలుగురు ఫ్రంట్ లైన్ బౌలర్స్, నలుగురు ఆల్రౌండర్స్, ఇద్దరు వికెట్ కీపర్సు, ఒక రిస్ట్ స్పిన్నరు, ఒక ఆఫ్ స్పిన్నర్. ఈ విధంగా మనము టీమును సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ సెలెక్ట్ చేసినటువంటి టీము ఏలూరు జిల్లా 27 మండలాలకి సంబంధించిన జరిగేటటువంటి టోర్నమెంట్లో వీళ్ళు ఈ మండల టీం పార్టిసిపేట్ చేస్తారు. ఈ మండల టీం పార్టిసిపేట్ చేసిన తర్వాత ముందు డివిజన్ లెవెల్ జరుగుతుంది. నూజివీడ్ డివిజన్ జరిగిన తర్వాత నూజివీడ్ డివిజన్లో గెలిచినటువంటి టీం జిల్లాలో నాలుగు డివిజన్లు అక్కడ జరుగుతాయి. అక్కడి నుంచి ఒక టీం సెలెక్ట్ చేసి ఆ టీంని రాష్ట్ర స్థాయి పోటీలకు పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే, పిల్లలకి ఆటలు ఎలా అయితే ఉన్నాయో, నిత్యం వివిధ స్ట్రెస్లతోటి, రకరకాల వృత్తులతోటి పిల్లలకి పాఠాలు చెప్తూ మరి అలసిపోయి ఉండేటటువంటి టీచర్స్కి ఆట విడుపుగా ఉండటానికి, శారీరక ఆరోగ్యం పెంపొందించడానికి, మానసిక ఆరోగ్యం పెంపొందించడానికి డిజైన్ చేయబడినటువంటి క్రీడలు ఇవి. ఎప్పుడైతే ఉపాధ్యాయులు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారో వాళ్ళు చక్కని పాఠ్యబోధనలో పిల్లలకి బాగా సహాయపడతారనేటటువంటి సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వము, మరి విద్యాశాఖ మంత్రి గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ కోన శశిధర్ సార్, అదేవిధంగా కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ మా గౌరవ విజయరామరాజు గారు మరియు మా రాష్ట్ర పాఠశాలల స్కూల్ గేమ్స్ కార్యదర్శి శ్రీ భానుమూర్తిరాజు గారు కలిసి డిజైన్ చేశారు. దీన్ని మా జిల్లా విద్యాశాఖ అధికారిని వెంకటలక్ష్మమ్మ గారి పర్యవేక్షణలో నేను మా డివిజన్లో జరిగేటటువంటి క్రీడల్ని పర్యవేక్షించే నిమిత్తం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
చిన్నంపేట ఉన్నత పాఠశాలలో పాల్ ల్యాబ్ని ప్రారంభించి విద్యార్థులకి ఆ పాల్ ల్యాబ్ని అందించడానికి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు వారు మరియు ఎంఈఓ 1 అండ్ 2 వారి ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఈ వచ్చిన సందర్భంగా క్రికెట్ ఫైనల్ మ్యాచ్ని ప్రారంభించాము. అదేవిధంగా పాల్ ల్యాబ్ని ప్రారంభించి పిల్లలకి ఆ ఫెసిలిటీ అందజేయడం జరిగింది. మరి అకాడమిక్ మానిటరింగ్లో భాగంగా, విజిట్లో భాగంగా ఈరోజు మా పాఠశాల చిన్నంపేట పాఠశాల ఉపాధ్యాయులతోటి ఈరోజు ఒక అవగాహన కార్యక్రమం ఒకటి, వాళ్ళు మోటివేట్ చేసే కార్యక్రమం ఒకటి, వాళ్ళని సరైన మార్గంలో కొంచెం మా పిల్లలకి సబ్జెక్ట్ నేర్పే విధంగా ఏ విధంగా చేస్తే బాగుంటుందన్న గైడ్ లైన్స్ ఇవ్వడం కోసం ఇక్కడికి వచ్చాను. వాళ్ళకి గైడ్ చేస్తున్నాను, అదేవిధంగా వాళ్ళని మోటివేట్ చేస్తున్నాను. వాళ్ళ కర్తవ్యం కోసం వాళ్ళు ఏం చేస్తే పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందనే విషయం మీద, పిల్లలకు సంబంధించిన సిడి గ్రేడ్ల మీద, అదేవిధంగా స్లో లెర్నర్స్ మీద, న్యూమరసీ అండ్ లిటరసీ ఎవరైతే వీక్గా ఉన్నారో ఆ పిల్లల్ని అభివృద్ధి చేయడానికి కావాల్సిన ప్రణాళికలు ప్రధాన ఉపాధ్యాయుల వారు ఉపాధ్యాయుల సమక్షంలో రూపొందించడం జరుగుతుంది. ఈ పాఠశాలలో ఉన్నటువంటి అందరు విద్యార్థులు 10వ తరగతి రేపు మార్చి 2026లో పాస్ అయ్యేలాగా, మిగిలినటువంటి పిల్లలందరికీ 6th to 9th class పిల్లలకి మంచి సబ్జెక్ట్ అవగాహన మరియు క్రీడల పట్ల ఆసక్తి ఉండేలాగా మేము చర్చించుకొని ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నాము.
ఓకే, నా పేరు మాస్టర్ శ్రీనివాస్, చాట్రాయి మండల విద్యాశాఖ అధికారి 1. అందరికీ నమస్కారం. మరి ప్రభుత్వం తలపెట్టినటువంటి టీచర్స్ యొక్క క్రీడల గురించి, వారిలో మానసిక ఉల్లాసం,
ఫోర్ కాదు, ఫోర్ కాదు.
శరీర దృఢత్వం కలగాలని వారు ప్రవేశపెట్టినటువంటి ఈ
అబ్బాయిని అడగండి, ఫోర్ కాదు. ఫోర్ కాదు సార్, పీడి గారు.
క్రీడోత్సవాలు ఈరోజు చాట్రాయిలో అట్టహాసంగా ప్రారంభమైనవి.
బ్యాట్ లేదు.
పురుషులకి క్రికెట్, అదేవిధంగా మహిళా టీచర్లకి త్రోబాలు అయితే చాట్రాయిలో జరిగింది. అదేవిధంగా చిన్నంపేటలో పురుషుల యొక్క 4 క్లస్టర్లో ఉన్నటువంటి పురుషుల యొక్క క్రికెట్ పోటీలు జరుగుతున్నాయి. దీంట్లో విన్ అయినటువంటి వారిని జోన్ స్థాయిలో తీసుకెళ్ళి, అదేవిధంగా వాళ్ళు అక్కడ విన్ అయితే కనుక జిల్లా స్థాయిలో వారు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడూ కూడా పాఠశాల గదుల్లో ఉండేటువంటి టీచర్లు బాహాటంగా వచ్చి ఎంతో ఉత్సాహంతో మరి ఇంటర్నేషనల్ టీంలు ఆడినట్లుగా, 20-20 మ్యాచ్లు ఆడినట్లుగా ఎంతో పోటీ పడుతూ వారు పాల్గొన్నారు. వారందరికీ కూడా మంచి మంచి మానసిక ఉల్లాసంతో కూడుకున్నటువంటి ఆరోగ్యం కలగాలని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ యొక్క క్రీడోత్సవాలు మరి జోన్ స్థాయిలోను అదేవిధంగా రాష్ట్ర స్థాయిలోను కూడా జరిగి వారు మంచి చాట్రాయి మండలం మంచి బహుమతులు పొందాలని ఎంఈఓ 1గా నేను ఆశిస్తున్నాను.